Mancherial పట్టణ ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, మహిళా విభాగం ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. ఈ బతుకమ్మ సంబరాలు నిర్వహించడానికి కారణాలంటే ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారు ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనతో పాటు బతుకమ్మ ఆడుతున్న మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఈ బతుకమ్మ వేడుకలు ఎప్పటి నుండి జరుపుతున్నారు, ఎలా ఉంది?
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య మహిళా విభాగ్ వారి ఆధ్వర్యంలో మంచిర్యాల్ వైశ్య భవన్లో బతుకమ్మ సంబరాలు అనగా బతుకమ్మ సంబరాల్లో భాగంగా దాండియా నైట్ ప్రోగ్రాం నిర్వహించినాము. ఇందులో భాగంగా బతుకమ్మ అంటే మన హిందువులకి చాలా సాంప్రదాయకమైన పండగ కాబట్టి ఈ పండగ ముందుగా ఈ దాండియా నైట్ పెట్టినా కూడా మనకు బతుకమ్మ హిందువుల సాంప్రదాయం అన్న పద్ధతిలో మా వైశ్య సంఘాల వారిని ఆలోచించి ముందుగా వచ్చినప్పుడు అందరినీ కూడా బతుకమ్మ పాటలతోటి బతుకమ్మ ఆట ఆడిపించినాము. ఆ తర్వాత దాండియా ప్రోగ్రాం స్టార్ట్ చేసినాము. బతుకమ్మ అనగా రకరకాల పూలతోటి, అంటే ధనిక పేద అనే తారతమ్యం లేకుండా అందరూ ఒకచోట చేరి ఆడుకొని చక్కగా అందరూ సెలబ్రేషన్ చేసుకుంటాము. అందులో భాగంగా పువ్వులు అంటే మనము తరచుగా ఏ పువ్వులు కూడా అన్ని పూలు వాడతాము దేవుళ్ళకి, కొన్ని పూలు వాడం. అందులో భాగంగా గుమ్మడి పువ్వులు, గునుగ పువ్వు, తంగడి పువ్వు ఇలాంటి పువ్వులని మనము దేవుళ్ళకు ప్రత్యేకంగా పెట్టము. ఈ తొమ్మిది రోజులు మాత్రము బతుకమ్మకి ఇవి చాలా శ్రేష్టమైనవి. ఇవి బతుకమ్మలో ఖచ్చితంగా పెట్టాలి అని మహిళా మహారాణులు ఆలోచిస్తారు. ఇందులో భాగంగా అదేవిధంగా గౌరమ్మ, గౌరమ్మ కూడా బతుకమ్మకి ఎంతో శ్రేష్టం. పసుపుతో చక్కగా గౌరీమాతను చేసి అందరు శ్లోకం ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని శ్లోకం చదువుకుంటూ ఆ గౌరమ్మని వేడుకుంటూ తల్లి అందరినీ చల్లగా చూడు తల్లి అని అనుకుంటూ గౌరమ్మని పూజ చేసుకుంటూ బతుకమ్మలో కూడా పెడతాము. ఇంకా ఇంకా మహిళా మహారాణులు ఏమిటంటే ఈ పండగ వాతావరణం కూడా వాళ్ళకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే మనము తామర పూలు కొనాలి అంటే చాలా ఖరీదుగా ఉంటాయి. అదే గునుగు పువ్వు గునుగు పువ్వు తంగేడి పూలు చాలా తక్కువ ఖరీదులో వస్తాయి. అంటే కొంతమంది వాటిని తామర పూలని కొనలేకపోతారు, కొనాలన్నా. కాకపోతే అదేవిధంగా ఈ పూలు మాత్రం చాలా తక్కువగా వస్తాయి. బతుకమ్మకి ఎంతో శ్రేష్టం కాబట్టి మనకు అనుకూలమైన ధరలో వస్తాయి అని చెప్పేసి వాటిని కూడా కొని చక్కగా అలంకరిస్తారు. అది కూడా ఈ బతుకమ్మకి నిదర్శనం.
మీరు చెప్పండి, అసలు బతుకమ్మ ఆడడానికి కారణాలు ఏంటి?
అందరికీ ధన్యవాదాలు.
మహిళలు ఎందుకు ఎక్కువ బతుకమ్మ అంటే ఇష్టపడతారు?
జై వాసవి. ఈ బతుకమ్మ ప్రోగ్రాం మూడు సంఘాల నుండి జరపబడుతున్నది. ప యువజన సంఘం, ఆర్యవైశ్య సంఘము, యువజన సంఘం, పట్టణ మహిళా విభాగం నుండి జరుగుతున్నది. ఇది తొమ్మిది రోజులు జరుపుకుంటారు. మొదటి బతుక మొదటి రోజున ఎంగిలిపూలు బతుకమ్మ, లాస్ట్ బతుకమ్మను సద్దుల బతుకమ్మ అంటారు. ఇది రకరకాల పువ్వులతో, గునుగు, తంగేడు, ఇట్లా మెయిన్ పువ్వులతో, రకరకాల పువ్వులతో మన తెలంగాణలో సాంప్రదాయంగా జరుపుకునే మహిళల పెద్ద పండగ. ఈ ప రకరకాల పువ్వులతో పసుపు గౌరమ్మను పేర్చేసి, రకరకాల పువ్వులు పేర్చి పసుపు గౌరమ్మతో అంగరంగ వైభవంగా జరుపుకునే మహిళల పండుగ ఇది. తెలంగాణలో పెద్ద మొత్తంలో జరుపుకుంటారు. ఇది మా మూడు సంఘాల నుండి ఇంత పెద్ద మొత్తంలో ఈరోజు జరుపుకోగలుగుతున్నాము. జై వాసవి.
మీరు చెప్పండి మేడం, మొత్తానికి బతుకమ్మ పండుగ వచ్చిందంటే మహిళలు ఎక్కువగా అలంకరణ చేసుకుంటారు, కొత్త బట్టలు కట్టుకుంటారు. అసలు దీనికి వి- విశిష్టత ఏంటి?
ఏ పూజ అయినా ఏ పూజ అయినా పూలతో చేయడం విశిష్టత, కానీ పూలకే పూజ చేయడము బతుకమ్మ స్పెషల్ అండి. అలాగే ఆడబిడ్డలందరూ తమ పుట్టింటికి చేరి ఎంతో సంతోషంగా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. ఎప్పుడెప్పుడు ఆడబిడ్డలు తమ పుట్టింటికి చేరుతారా అని తమ తల్లిదండ్రులు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున మా వైశ్య సంఘం వారు ఇక్కడ నిర్వహించే ప్రోగ్రాంకి ఇంతమంది మహిళలు రావడం ఎంతో సంతోషంగా ఉంది. మా మా వైశ్య సంఘం వారికి మా యొక్క ధన్యవాదాలు.
మీరు చెప్పండి, అసలు బతుకమ్మను ఎందుకు ఆడతారు? ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతాయి, ఎట్లాంటివి?
జై వాసవి, జై జై వాసవి. అసలు తెలంగాణ మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే కని విని ఎరగని విధంగా మన మంచిర్యాల పట్టణంలో అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఈ బతుకమ్మ అనేటువంటి వేడుకల్లో వైశ్య సంఘం మూడు సంఘాల వారు కలిపి చేసుకుంటున్నాము. ఈ దీనికి అసలు ఎంత అంటే అన్ని పండుగలు మనం అన్ని చేసుకుంటాం, కానీ ఆడవారికి ఇష్టమైన పండుగ మొత్తం సంవత్సరంలో ఉగాది, దసరా ఎన్ని పండుగలు వచ్చినా కూడా బతుకమ్మ పండుగ అనే దానికి వేరే ప్రాధాన్యత ఉంటుంది. అది ఎందుకు అనేది ఎంత సంతోషంగా జరుపుకునేటువంటి ఈ పండుగను సంవత్సరం మొత్తం మేము ఇలా చేయాలి, అలా చేయాలి, మళ్ళీ ఇప్పుడు జరుపుకున్న వేడుకలను మళ్ళీ సంవత్సరం వరకు గుర్తుంచుకొని మళ్ళీ ఇంకా ఇంకా పెద్ద ఎత్తు రెట్టింపుతోటి చేయాలని మనం కోరుకుంటాము. ఈ విధమైనటువంటి కార్యక్రమమును ఫస్ట్ టైము మన తెలంగాణ రాష్ట్రంలో మా యొక్క అన్నలు వైశ్య సంఘం వాళ్ళు ఏర్పరచడం మాకు చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఇది ఎంతో చెప్పలేని చెప్పలేకపోతున్న మాటల్లో అందరము కూడా ఈరోజు ప్రోగ్రాం ఉన్నది అనగానే, బతుకమ్మ పండుగ వస్తుంది అనగానే తొమ్మిది రోజులు ఈ చీరలు, తొమ్మిది రకాల చీరలు, తొమ్మిది రకాల పూలు, పూలనే మనము దేవుడిగా భావించి పూజించుకునే బతుకమ్మను చేసుకుంటున్నాం.
మొత్తానికి సంబంధించిన బతుకమ్మ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పరుస్తున్న బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ మూడు సంఘాల ఆధ్వర్యంలో మేము ఘనంగా నిర్వహించుకుంటామని, బతుకమ్మ పండుగ రాగానే ఇక్కడ కొత్త బట్టలతోటి తీరొక పూలతోటి బతుకమ్మలు పూ అలంకరించుకుంటామని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్.